చూడ్డానికి ఎంతో అందంగా, ఆహ్లాదకరంగా, పచ్చగా ఉంది కదా. ఈ అందమైన ప్రదేశం చూడ్డానికి అయితే మేము రంగస్వామికి అయితే వెళ్ళాము ఫ్యామిలీ మొత్తం. మాకు పెళ్ళైనాక పిల్లలతో కలిసి మొదటిసారి రంగస్వామి గుండానికి అయితే వెళ్ళాం. దారి పొడవునా ఇలా వాగైతే పారుతా ఉంది. అసలు ఎంత బాగుందో చూడ్డానికి. ప్రతి శనివారం ఇక్కడ మంచిగా అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. ఇంకా అందరైతే మొక్కులు తీర్చుకోవడానికి బోనాలు కూడా వండుతా ఉండ్రు. ఇదైతే లచ్చమ్మపేట. అక్కడ కూడా నడుముల లోతు నీళ్ళు అయితే ఉన్నాయి. అయినా వాటిని ఏం లెక్క చేయకుండా పిల్లలతో సహా అందరైతే వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకోనికైతే వస్తున్నారు. మేము కూడా ఫస్ట్ అక్కడికి వెళ్లకుండా రంగస్వామి దగ్గరికి అయితే వెళ్దామని అయితే గుండం దగ్గరికి వచ్చినాము. పైనుంచి నీళ్లు పారుతా ఉంటే చాలా అందంగా అనిపించింది. కాసేపు అక్కడే ఫొటోస్, వీడియోస్ తీసుకొని కొన్ని క్షణాలు అయితే గడిపినాము. పైనుంచి చూస్తే ఇంకా ఎంత బాగుందో, అసలు ఇన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయన్న డౌట్ అయితే వచ్చింది. ఇందులో ఇయర్ వర్షాలు కూడా బాగా పడ్డాయి కాబట్టి అలా వాగు పారుతా.